హత్య కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్న కన్నడ హీరో దర్శన్ కి వీఐపీ ట్రీట్మెంట్ లభిస్తున్నట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. చేతిలో సిగరెట్, కాఫీ కప్పుతో ఉన్న దర్శన్ ఫోటో ఒకటి లీక్ అవ్వడంతో ఈ దుమారం మొత్తం రేగింది. ఇది హై ప్రొఫైల్ కేసు కావడంతో అందరి దృష్టి దీనిపైనే ఉంది.
ఇటీవల కన్నడ ఇండస్ట్రీనే కాదు యావత్ సినీ ప్రపంచాన్ని కుదిపేసిన news Sandalwood star hero Darshan arrest. తన అభిమాని రేణుకాస్వామిని హత్య చేసినట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న దర్శన్ పరప్పన అగ్రహార సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ప్రస్తుతం ఈ కేసు విచారణ ఇంకా కొనసాగుతోంది. అయితే జైల్లో ఎంజాయ్ చేస్తున్న దర్శన్ అతని గ్యాంగ్ ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. నిందితులంతా ఓ చోట చేరి బిందాస్గా ముచ్చట్లు పెడుతున్న ఫోటోలు బయటకొచ్చాయి. దర్శన్ చేతిలో కప్పు, ఎడమ చేతిలో సిగరెట్, బ్యారక్ బయట కుర్చీలో కూర్చొని సేద తీరుతున్న ఫోటో లీక్ అయింది. ఇది హై ప్రొఫైల్ కేసు కావడంతో అందరి దృష్టి ఇప్పుడు దీనిపైనే ఉంది. జైల్లో దర్శన్ రాజభోగాలను అనుభవిస్తున్నాడన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. జైలు అధికారులు అతనికి విలాసవంతమైన సౌకర్యాలు కల్పిస్తున్నారన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే దర్శన్ ఆరోపణలను ఎదుర్కొంటున్న కేసు విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దర్శన్ అతని గ్యాంగ్కు వ్యతిరేకంగా ఇప్పటికే చాలా మంది సాక్షులు దొరికారు. కేసులో 3000 పేజీలతో ఛార్జ్షీట్ తయారు చేశారు పోలీసులు. రేణుకాస్వామిని చిత్రదుర్గ నుంచి బెంగళూరుకు రప్పించడం, హత్య చేయడం, శవాన్ని డ్రైనేజీలో పారవేయడంతో సహా అన్ని అంశాల్ని సవివరంగా పొందుపరిచినట్టుగా తెలిసింది. పెద్ద సంఖ్యలో సాక్షులు, నిందితుల వాంగ్మూలాల్ని ఆడియో, వీడియోలు రికార్డ్ చేశారు. కొందరివి జడ్జీల ముందు హాజరుపరిచి స్టేట్మెంట్ ఇప్పించారు. ముందు ప్రథమ ముద్దాయిగా పవిత్ర గౌడను పోలీసులు పేర్కొన్నప్పటికీ ఆ తర్వాత దర్శన్ ప్రమేయం ఎక్కువని తేలడంతో ఆయన్నే A1 నిందితుడిగా చేర్చారు. త్వరలో కోర్టులో ఛార్జ్షీట్ సమర్పించే అవకాశం ఉంది. ఇలాంటి టైంలో దర్శన్ ఫోటో ఇలా బయటకు రావడం దుమారం రేపుతోంది. జైలు అధికారుల తీరుపై కూడా అనుమానాలు వ్యక్తమయ్యేలా చేస్తోంది. జైల్లో దర్శన్ స్వేచ్ఛగా సంచరించే అవకాశం కల్పించినట్లు జైలు అధికారులపై ఆరోపణలు వస్తున్నాయి. జైల్లో ఉన్న దర్శన్ కు సిగరెట్లు, టీలు ఎలా వచ్చాయని ప్రశ్నిస్తున్నారు. కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి కుర్చీల్ని కూడా ఏర్పాటు చేశారని, ఇతర ఖైదీలతో పోలిస్తే దర్శన్ లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాడని విమర్శిస్తున్నారు. ఈ ఫోటో జైలు లోపలిదా కాదా అనేది అధికారులు ధృవీకరించాల్సి ఉంది. మరోవైపు పలువురు జైలుకు వెళ్లి దర్శన్ను కలవడం వివాదాస్పదమైంది. పోలీసుల విచారణలో వాంగ్మూలం ఇచ్చిన నటుడు చిక్కన్న కూడా జైలుకు వెళ్లి దర్శన్తో మాట్లాడడం హాట్ టాపిక్ గా మారింది. సాధారణంగా కేసు విచారణలో ఉన్న సమయంలో సాక్షులు నిందితుల్ని జైల్లో కలవరు. రేణుకాస్వామి హత్య కేసు విచారణలో ఉన్న సమయంలో చిక్కన్న దర్శన్ను కలిశాడు.